తనను ఎంపీగా గెలిపిస్తే చిత్తూరు వాసులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తా అన్నారు చిత్తూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు. చిత్తూరు పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా నిరుద్యోగ సమస్య ఉందని, గెలవగానే హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి యువతకు మార్గదర్శకం చేస్తామని ఆయన తెలిపారు. హంద్రినీవా ప్రాజెక్టు పూర్తి చేసి కుప్పం ప్రజలకు నీళ్లందిస్తామన్నారు. నగరిలో టెక్స్టైల్ పార్క్ ఏర్పాటుకు అన్ని ప్రయత్నాలు చేస్తామని ప్రసాదరావు హామీ ఇచ్చారు. చంద్రగిరిలోని పలు చెరువులను నీళ్లతో నింపడానికి ప్రకృతి వనరుల సహకారం తీసుకుంటామని తెలిపారు. రక్షణ సంబంధిత విడిభాగాల తయారీ పరిశ్రమకు విస్తృత అవకాశాలు ఉన్నాయని, ఈ రంగంలో చిత్తూరు యువతకు మరిన్ని ప్రోత్సాహకాలు అందించి పరిశ్రమ ఏర్పాటుకు చొరవ తీసుకుంటామని ప్రసాదరావు తెలిపారు. చిత్తూరు పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ తెలుగుదేశం పార్టీ చాలా పటిష్టంగా ఉందని, అన్ని స్థానాలు గెలవబోతున్నట్లు ప్రసాదరావు తెలిపారు.
చిత్తూరు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇష్యూస్కి వస్తే ప్రథమంగా ఇక్కడ నేను గమనించింది నిరుద్యోగ సమస్య. ఈ నిరుద్యోగ సమస్య గత ఐదు సంవత్సరాలుగా కొన్ని వందల గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, మామూలు ఆర్ట్స్ సైన్స్ గ్రాడ్యుయేట్స్, తర్వాత పాలిటెక్నిక్, ఐటీఐ నుంచి బయటకు వస్తున్నారు. వీళ్ళెవరికీ ఉద్యోగాలు దొరకటం లేదు. కొంతమంది బెంగళూరు, చెన్నై, హైదరాబాద్కి వలస వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. అక్కడ కూడా వీళ్ళ క్వాలిఫికేషన్ తగిన ఉద్యోగాలు రావట్లేదు, తక్కువ కూడా చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ దీన్ని ఎలా నిరు నిర్మూలించవచ్చు అనే విషయాన్ని మేము ఆలోచించి ప్రామిస్ చేస్తున్నాం అని మీటింగ్లో మీరు గమనించే ఉంటారు. పారిశ్రామిక కారిడార్ ఒకటి మనం తీసుకొని వద్దాం అనుకుంటున్నాం. ఈ పారిశ్రామిక కారిడార్లో లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ కాకుండా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, ఎంఏ ఎంఎస్ఎంఈలు పెట్టడానికి దాని యొక్క పాసిబిలిటీస్ అన్ని స్టడీ చేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెలుగుదేశం అమర్నాథ్ రెడ్డి గారు మీకు ఏపీఐఐసి కింద కొంత ల్యాండ్ అలాట్ చేశారు ఇండస్ట్రియల్ జోన్ కింద. దానిలో ఇప్పుడు కొన్ని చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉంది, దాన్ని వాడుకొని ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాం. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉంటాయో ఎంఎస్ఎంఈలు పెడదాం అనుకుంటున్నాం.